మెదక్ జిల్లాలో నెంబర్ ప్లేట్లు లేని అనుమానాస్పద వాహనాలు, డ్రంక్ అండ్ డ్రైవ్ పైన స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని జిల్లా ఎస్పీ బాలస్వామి అన్నారు. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఎస్పీ మాట్లాడుతూ చాలా వరకు రోడ్డు ప్రమాదాలు అతివేగం, ట్రాఫిక్ నియమాలను అనుసరించకపోవడం వల్ల జరుగుతున్నాయని అన్నారు. ప్రతి వాహనదారులు ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణలో భాగస్వాములు కావాలన్నారు. అలాగే ప్రతి వాహనదారుడు రవాణా శాఖ ఉత్తర్వుల మేరకు నెంబర్ ప్లేట్ను వాహనాలకు బిగించుకోవాలని, వేగంగా నడుపుతూ తోటి వాహనదారులను, పాదాచారులను భయభ్రాంతులకు గురిచేస్తున్న వాహనాలపై స్పెషల్ డ్రైవ్ చేపడతామని తెలిపారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు.
జిల్లా ప్రజలందరికీ జిల్లా పోలీస్ వారు తెలియజేయనిది ఏమనగా, జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా రోడ్డు భద్రతా నియమాలు గురించి, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డ్రైవింగు మొదలగు విషయాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇందులో మెదక్ జిల్లా పోలీస్ వారికి నోటీసులో వచ్చినవి ఏంటి అంటే, చాలా వరకు ఈ రోడ్డు ప్రమాదాలు అనేటివి రాంగ్ డ్రైవింగు లేదా సెల్ ఫోన్ డ్రైవింగు లేదా తాగి వాహనాన్ని నడపడము, భద్రత మోటార్ వెహికల్ యాక్ట్ ఏదైతే ఉందో ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడము మొదలగు వాటి వల్లనే ఈ రోడ్డు ప్రమాదాలు జరిగి అందులో చనిపోతూ ఉన్నారు. సో ఇలాంటి వాటిని నిరోధించడానికి మెదక్ జిల్లా పోలీస్ వారు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇందులో భాగంగా ఎలాంటి నెంబర్ ప్లేట్ లేని వాహనాలు నడపడం కానీ, లేదా నెంబర్ ప్లేట్ని ధ్వంసం చేయడము, లేదా వేరే నెంబర్ ప్లేట్ను ఉపయోగించడము, ఇలాంటివి చేస్తే వారిపైన కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. ఇప్పటి వరకు వాహనాలపై ఉన్నటువంటి చలాన్స్ ఈ నెల 15 వరకు డిస్కౌంట్ తోటి చెల్లించి వారి వాహనాలను నెక్స్ట్ టైము నెక్స్ట్ ఎన్ఫోర్స్మెంట్లో జప్తు కాకుండా చూసుకోగలరని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.